చాలా సంతోషం. అలాగనే దేవుని సన్నిధిలో ఉండటానికి దేవుడు కృప చూపించారు. ఏమిచ్చినా దేవునికి మన రుణాన్ని తీర్చలేం. ఈ రాత్రి ఈ ప్రేమ విందులో కూడా ఉండేటువంటి అవకాశాన్ని ప్రభు మనకిచ్చారు. కనుకనే అట్లాగే మనం ఎన్నో విషయాలు దేవుని సన్నిధిలో వింటూ వస్తూ ఉన్నాం. ఇక నుంచి ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం, లేదు ఎక్కడైనా కుటుంబ ప్రార్థన ఉంటే తప్ప ఇలా వరుసగా మనం ప్రార్థనలో కలిసేటువంటి అవకాశం మరలా ఉండదు. ఎందుకంటే నూతన సంవత్సరంలోకి వచ్చాం కనుకనే దేవుడు ప్రేరేపిస్తే ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత ప్రార్థనలో ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే నూతన సంవత్సరంలోకి నడిపించావయ్యా, నీకేమిచ్చిన రుణాన్ని తీర్చలేం, నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించుకునే అవకాశం ప్రభువా మరలా మాకు ఇచ్చావు అని చెప్పానే ప్రభుని మనం ఘనపరిచే వారు ఉండాలి. యేసయ్య అంటారు, నన్ను ఘనపరచే వారిని నేను ఘనపరుస్తాను అని చెప్పి మాట్లాడతారు. నన్ను తృణీకరించే వారిని నేను తృణీకరిస్తాను అని చెప్తారు. మనం తృణీకరించం కానీ ఘనపరిచే వారు ఉంటాం గాక. కొద్ది సమయమే. యెషయా గ్రంథం 37వ అధ్యాయము 30 వాక్యాన్ని చదువుకుందాం. అమ్మ చెప్పు. ఈ సంవత్సరమందు దానంతటా అదే పండు ధాన్యమును, రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యమును మీరు భుజింతురు. మూడవ సంవత్సరమున మీరు విత్తనము విత్తి చేలు కోతురు. ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలములు మీరు అనుభవించెదరు. దేవుడు ఈ వాక్యముతో మనందరితో మాట్లాడునుగాక. ఇక్కడ ఒక విషయాన్ని చెప్తూ ఉన్నాడు. యెషయా హిజ్కియాతో మాట్లాడుతున్న సందర్భం, వారు ప్రవక్తలు, ఒక ఆయన రాజు. యెషయా ప్రవక్త, హిజ్కియా రాజు. ఇట్లా మనం అనేకమైన విషయాలు పరిశుద్ధ గ్రంథం నుంచి వింటూనే వస్తున్నాం. చాలా వాక్యాలు వింటున్నాం. ఈ సంవత్సరం అని చెప్పారు. ఏ సంవత్సరం అంటే ఇది మనకి 2025. ఈ 25లో మనం ఎలా ఉంటామని చెప్తున్నారంటే, ధాన్యం విస్తారంగా పండినట్లుగా, ధాన్యం ఎలా అయితే సమృద్ధిగా రెండవ సంవత్సరానికి కూడా మిగిలి ఉంటుందో, ఆ విత్తనాలు మరలా మూడవ సంవత్సరంలో ఎలా అయితే కోత కోస్తారో, మన ఆత్మీయ జీవితంలో ధాన్యం వలె మనం ఉండాలి అని చెప్పి, విస్తరించాలి అని చెప్పి దేవుడు మాట్లాడుతున్న విషయాన్ని యూద ఇశ్రాయేలు ప్రజలతోటి వారు చెప్తున్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఈ సంవత్సరం వంటిది కాదా? కాబట్టి చక్కని మాట. ఎన్ని వచ్చినరా? 28 అంటే మధ్యలో ఉందా? ఇక్కడ ఒక మాటని చెప్తున్నాడు దేవుడు, ధాన్యానికి చెత్తకి ఏమి సంబంధం అన్నాడు. మనము చెత్తము ధాన్యము మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ చెత్తలా బ్రతికితే మనం ఉండాలి అని ఆశతో ఉండగలిగితే తప్పక దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయనుగాక. చెత్త అయినటువంటి మన జీవితాన్ని దేవుడు ధాన్యంగా మార్చగలిగిన సమర్థుడు. చెప్తూ వస్తాడు అపోస్తలుడైన పౌలు గారు వ్యక్తి గురించి మాట్లాడుతూ తితు ఫిలేమోను రాసినటువంటి పత్రిక 11వ వచనంలో మాట్లాడుతూ అంటాడు, అతడు నీకు మునుపు నిష్ప్రయోజనమైన వాడు. ఎవరంటే ఈయన? నిష్ప్రయోజనమైన వాడు అంటే పనికిరాని వాడు. ఈ ఒనేసిఫోరు పనికిరాని వాడుగా బ్రతికాడు. అయితే నేను చెరసాలో నా బంధకంలో కనినటువంటి నా కుమారుడైనటువంటి ఈ ఒనేసిఫోరు మాట్లాడుతున్న ఒనేసిము ఎట్లాంటి వాడంటే మునుపు నిష్ప్రయోజనమైన వాడు. ఒకవేళ మనం 2024 వరకు నిష్ప్రయోజనంగా చెత్తలేగా మనం బ్రతికితే, ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు మాట మనం వినగలిగితే, హోషేయ గ్రంథం 14వ అధ్యాయము 7వ వాక్యాలు ఏం చెప్తున్నారు చూడండి. హోషేయ గ్రంథం 14వ అధ్యాయము 7వ వాక్యం, అతని నీడయందు నివసించువారు మరలా ఒత్తురు, ధాన్యము వలె వారు తిరిగి దేవునికి మహిమ కలుగునుగాక. మనం మలుస్తాము, ఫలిస్తాము. యేసయ్య చెప్తారు 4వ వాక్యంలో శిష్యులతో ఉపమానం చెప్తూ, గోధుమ గింజ భూమిలో పడి సావకుండిన ఎడల అది ఒట్టిగానే ఉండును, అది చచ్చిన చస్తే మనలో ఉన్న వాటిని సంపగలిగితే మనం ఆత్మీయంగా ఫలించుదుముగాక. ఆ సంవత్సరం ఇస్సాకు విత్తనము వేసి నూరంతలు ఫలాలు పొందారు. కనుకనే మనం విత్తనము వలె నాటబడే వ్యక్తులుగా ఉంటే ఉండి వాక్కు మనలో ఉంటే మనం తప్పకుండా 30 దంతులుగా, 60 దంతులుగా, నూరంతులుగా విస్తరించి ఫలించుదుముగాక. గోధుమ గింజ చచ్చిపోతేనే, సస్తేనే అన్నారు.
చంపవలసిన వాటిని మనం చంపేస్తే తప్పక మనం ధాన్యం వలె విస్తరిస్తాం. చెత్తలా బ్రతకూడదు, ధాన్యంలా బ్రతుకుదుముగాక. చెత్తగాళ్ళలాగా, చెత్త విశ్వాసులాగా మనం ఉండకూడదు, ధాన్యంలా ఉండాలంతే. అప్పుడు మన జీవితం ఫలిస్తుంది, ఫలిస్తుంది. ఫలించాలి అంటే అని చెప్తూ వచ్చాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నా నేటికి ఎవరైతే వస్తారో వారు మరల వచ్చి ధాన్యము వలె వారు మలుచుదురు అని చెప్పారు కదా. మన జీవితాల్లో ఫలించాలి అంటే యేసయ్య ఉపమానం చెప్పినప్పుడు అంటారు, మంచి నేలను పడిన విత్తనం అంటాడు. అంటే నేల ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి. ఏ నేల? హృదయం అనే నేల. ఆ హృదయంలో చెత్త ఉండకూడదు. చెత్త ఉన్నప్పుడు అది మొలిసిన ప్రయోజనకరంగా ఉండదు. మనం నేలగా ఉండాలి, ఆయన విత్తనములా ఆయన వాక్కు మనలోనూ ఉండాలి, అప్పుడు ఫలిస్తాం. లేదంటే మనం విత్తనములా ఉండాలి, ఆయన నేలలా ఉంటాడు. మనం ఆ ఫలాలు లేవు. ఇంత చక్కని పాట పాడారు పిల్లలు, ఫలాలు లేని అంజూరమా? ఏమండి ఎలా ఉన్నా నీవు? మనం ఫలించాలి అని కోరుకుంటున్నాడు ఆయన. విస్తరించాలి, ఫలించాలి, మలవాలి, పెద్దదిగా మన జీవితం ఫలించేటట్లుగా ఉండాలని ప్రభు చెప్తూ వస్తున్నారు. ఈ నూతన సంవత్సరంలో, ఈ సంవత్సరం ధాన్యం ఎలా అయితే విస్తరించి రెండవ సంవత్సరానికి కూడా మిగిలినట్లుగా, మూడవ సంవత్సరంలో కూడా విత్తనాలు విత్తి మంచి పంటలు కోసినట్లుగా విశ్వాస జీవితంలో ఒక విశ్వాసి సంవత్సరం సంవత్సరానికి విశ్వాస జీవితంలో విస్తరిస్తూ ఫలిస్తూ ఆత్మీయంగా ఎదగలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. అయ్యా ఫిలేమోను, ఇదిగో ఈ ఒనేసిము ఒకప్పుడు నిష్ప్రయోజనమైన వాడు, అతడు ప్రయోజనకరంగా చెత్త కాదు, అతను చెత్త కాదు. ఏమండి, అతడు గట్టి గింజ వలె ఉన్నారు. మన జీవితంలో భక్తులు ఎలా ఉండాలి అంటే, దేవుడు విశ్వాస జీవితంలో మనకు పరీక్ష పెట్టినప్పుడు మనం ఇశ్రాయేలీలాగా జల్లిడి పడితే రాలనటువంటి విత్తనాల వలె ఉందుముగాక. అలా ఉండగలిగితే దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడు. ఆమోసు గ్రంథం 9వ అధ్యాయము 9వ వచనం మనం చూస్తే అక్కడ చెప్తూ వస్తాడు దేవుడు. 9:9, నేను ఆజ్ఞ ఇయ్యగా ఒకడు ధాన్యమును జల్లిడితో జల్లించినట్లు ఇశ్రాయేలీలను నేను జల్లింతును, ఒక్క గింజైనను నేల రాలదు, అవన్నీ గట్టి గింజలు అని చెప్తున్నాడు. ఈరోజు ఈ సంవత్సరం మన ఒకేలా తప్పగా కానీ తాలుగా కానీ చెత్తగా కానీ ఉంటే వాటన్నిటినీ ఎక్కడ మన హృదయంలో ఉన్న వాటిని అన్నిటిని కూడా పక్కకు పెట్టి, ఆమె తన నాణ్యాన్ని పోగొట్టుకున్నప్పుడు చీపురి పట్టి దీపం వెలిగించి ఇల్లంతా ఊడ్చినట్లుగా హృదయంలో ఉన్న మనం లోబడే వారికి ఉంటే తప్పకుండా మనం ఎలా ఉంటామంటే, జల్లించినప్పుడు ధాన్యం ఎలా అయితే జల్లెడలు దిగలేదో, ఇశ్రాయేలీ ప్రజలు మిగిలిన శేషం ఎలా అయితే స్థిరులుగా ఉన్నారో, ఈ 2025లో ఈ సంవత్సరంలో మనం కూడా స్థిరులుగా, చెత్తగా కాకుండా ధాన్యముగా ఉందముగాక. ఎలా ఉండాలి? చెత్తలాగా ఉండకూడదు. ఎలా ఉండాలి క్రైస్తవుడు? ధాన్యములా ఉండాలి. చెత్త ఏమవుతుందంటే గాలేసినప్పుడు, పోతబట్టినప్పుడు ఎగిరిపోతుంది. యేసయ్య చెప్తూ ఉంటారు మేడం, చాట నా చేతిలో ఉంది, నేను తూర్పోత పట్టినప్పుడు గట్టి గింజలు నా కాళ్ళ దగ్గర ఉంటాయి, చెత్త అంతా బయటికి వెళ్ళిపోద్ది. గోధుమ గింజల గురించి చెప్పినప్పుడు ఆయన మాట్లాడుతూ ఉంటాడు. గోధుమలు గురుగులు కలిసి ఉంటాయి, వాటిని వేరు చేయొద్దు, సమయం వచ్చినప్పుడు నేనే వాటిని వేరు చేస్తాను అంటారు. కనుక గోధుమ గింజ సావకుంటే అది ఫలించదు, చచ్చిన ఎడల అది బహుగా ఫలిస్తుందని యేసయ్య చెప్పినట్లుగా ఈరోజు మనం ఎలా ఉన్నామంటే క్రైస్తవులుగా ఈ 2025లోనైనా మనం గట్టిగా ఉండాలి. ఎలా ఉండాలి? రైట్, దేవునికి మహిమ కలుగును గాక. గట్టోండి ఒకరిని చూద్దాం చూడండి. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వాక్యం. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వాక్యం. లేవీయుల యొక్క అధిపతి అయిన కెననీయ మందసమును గట్టివాడైనందున పుటకై నియమించబడెను. దేవునికి మహిమ కలుగును గాక. గట్టోడా ఓటోడా? గట్టివాడు. ఏమోసేవాడు? మందసాన్ని, దేవుని మందసాన్ని మోయటవాడు అని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. అతడు గట్టివాడయ్యుండి, చెత్తగాదబ్బా, గట్టివాడు, నిష్ప్రయోజనమైన వాడు కాదు, ప్రయోజనకరమైన వాడు. అతడు గట్టివాడు. అతడు మందసం మోయువు నేర్పడానికి ఏర్పరచబడినటువంటి వ్యక్తి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అతడు నేర్పేవాడు. సంఘములకు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి ఏమై ఉండాలి అంటే, క్రీస్తు ప్రభు మనకి ఏం నేర్పారో దానిని మనం అనేక మందికి మాదిరిగా ఉండి నేర్పేవారిమై గట్టివారిగా ధాన్యములా ఉందముగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉంటున్నాం? ఒకరికి మాదిరిగా ఉంటున్నామా? ఒకరికి నేర్పేవారిగా ఉంటున్నామా? ఆలోచిద్దాం. ఇన్ని సంవత్సరాలు గడిచిపోయినాయే, మనం ఫలిస్తున్నామా? మన ఆత్మీయ జీవితం ధాన్యములాగా ఉంటుందా, చెత్తలా ఉంటుందా? ఈ దినాన్ని అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు, ఎల్లరా చెప్పావు కానీ చెత్త భక్తి చేసావు కానీ నీ చెత్త భక్తి కోసం దేవుని నామాన్ని అవమానపరిచేవారు ఉండకూడదు. ప్రభా, నేను చెత్తనే, పనికిరాని వాడినే, నిష్ప్రయోజనమైన వాడినే, నా బ్రతుకుని మార్చు అని చెప్పి దావీదు తనలో ఉన్నటువంటి తప్పులను ఒప్పుకుని కప్పిపెట్టుకోకుండా మార్చుకున్నాడు కనుకనే దావీదు ఆయనకి ఇష్టడుగా మార్చబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే ఆ మనసున్న వారిని దేవుడు తప్పగా కోరుకొని తన పని కొరకు వాడుకొనుగాక. అందుకని అన్నాడు, ఇదిగో ఇతడు నేను కోరుకున్నవాడు. అమ్మ ఎవర్రా? ఇతడు నేను కోరుకున్నవాడు. కీర్తన 78:70, మొదటి సమూయేలు గ్రంథం 16:12. ఇతడు నేను కోరుకున్నవాడు, తన దాసుడైన దావీదుని కోరుకున్నాడు కదా. బా, నీవు నేను దేవుడు కోరుకునే బిడ్డలుగా మనం మార్చుకుంటే, మనం ఇష్టపడితే, ప్రభా నేను మార్చుకుంటాను, నేను ఇప్పటి వరకు చెత్తలా ఉన్నానేమో, ఇప్పటి వరకు నేను అయ్యా ఎలా నిష్ప్రయోజనమైన వ్యక్తిగా ఉన్నానేమో, నేను ప్రయోజనకరంగా మార్చబడతానయ్యని ఆయన దగ్గరికి మరల వస్తే ధాన్యం మొలిసి విస్తరించినట్లుగా మన బ్రతుకుల్లో, మన జీవితంలో 2024 వెళ్ళిపోయింది, ఇక దాని వైపు చూడొద్దు. గతించిన కాలం చాలు. నిష్ప్రయోజనంగా బ్రతికావో, చెత్తగా బ్రతికావో, సాక్ష్యం లేని వ్యక్తిగా ఉన్నావో, జీవితాన్ని పతనం చేసుకున్న వ్యక్తిగా ఉన్నావో, ఎలా ఉన్నావో దేవుడు మాట్లాడుతున్నారు. వచ్చావు కదా, వారు తిరిగి వస్తే అన్నాడు. యేసయ్య అంటున్నాడు, నా యొద్దకు వచ్చే వారిని నేనెంత మాత్రం త్రోసివేయనని చెప్పారు. వచ్చాం కనుకనే ఈ మొదటి తారీఖు రాత్రి ప్రభు కోరుకుంటున్నది ఏంటి అంటే మీరు ఫలించాలి అంటాడు. యేసయ్య చెప్తాడు కదా, యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వాక్యం చెప్తాడు, ఫలించెడిది బహుగా ఫలిస్తుంది అంటాడు. ఫలించనిది ఎట్లా ఉంటాడంటే కట్ చేయబడి బయట పారవేయబడి చెత్తలాగా పోగు చేసి అగ్నితో కాల్చివేస్తారు అని చెప్తాడు. కనుక నీ రాత్రి మనం ఎలా ఉండాలంటే భక్తిలో ధాన్యములాగా ఉండాలి కానీ చెత్తలా ఉండకూడదు. భక్తిలో మనం గోధుమలా ఉండాలి కానీ గురుగుల్లా ఉండకూడదు. భక్తిలో మనం విశ్వాసులా ఉండాలి కానీ అల్ప విశ్వాసిగా ఉండకూడదు. భక్తిలో మనం జ్ఞానులుగా ఉండాలి కానీ అజ్ఞానులుగా ఉండకూడదు. భక్తిలో మనం ఎలా ఉండాలి అంటే ఉండకూడదు. భక్తిలో మనం ఎదగాలి కానీ కిందకి దిగిపోయేవారిగా ఉండకూడదు. దేవుడు ఈ సంవత్సరం కోరుకునేది ఏంటంటే, అయ్యా యూదా ఇశ్రాయేలు ప్రజలారా, మీరు ధాన్యము వలె ఫలిస్తారయ్యా అని ప్రభు.
కుటుంబంలో ఫలించాలి. తల్లిదండ్రులు బిడ్డల వైపు చూస్తున్నప్పుడు ఆ బిడ్డలు ఫలించాలని చెప్పి ఆ పిల్లల మనుషులు దృష్టికి యోగ్యులుగా ఉండాలి. మనల్ని యోగ్యులు అంటున్నారా? భక్తిలో పర్వాలేదు అంటున్నారా? లేదు, పైకే భక్తి కానీ ఆధ్యాత్మిక జీవితంలో భక్తి లేదు అంటున్నారా? ఒకవేళ అలా ఉంటే ప్రభువా నేను ఎప్పటికీ అలా ఉండను, నేను ధాన్యములాగా నేను మొలుస్తానయ్యా, నేను ఫలిస్తానయ్యా, నేను విస్తరిస్తానయ్యా, నేను ఉపయోగకరంగా ఉండాలయ్యా, నేను మందిరంలో కానీ, ఇదిగో నా కుటుంబంలో కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ నేను యోగ్యునిగానే ఉండాలి కానీ అయోగ్యునిగా ఉండకూడదు. జ్ఞానిగానే ఉండాలి కానీ నేను అజ్ఞానిగా ఉండకూడదు. అయ్యా నేను పరిశుద్ధుడిగానే ఉండాలి కానీ అపరిశుద్ధుడిగా ఉండకూడదు. నేను విశ్వాసగా ఉండాలి కానీ అల్ప విశ్వాసగా ఉండకూడదు. అయ్యా సీనియర్ దైవజనుడు జూనియర్ దైవజనుడు అయినటువంటి తిమోతికి చెప్తాడు అపొస్తలుడైన పౌలు గారు, అయ్యా తిమోతి, విశ్వాసులకు నువ్వు మాదిరిగా ఉండాలి. కనుక ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి చెప్పబడిన ఈ మాటలను బట్టి నీవు చెత్తవా ధాన్యానివా, ప్రయోజనకరంగా ఉన్నావా నిష్ప్రయోజనకరంగా ఉన్నావా, విశ్వాసగా ఉన్నావా అల్ప విశ్వాసగా ఉన్నావా, నీవు భూమిలో పడి మురిగిపోయిన విత్తనం లాగానే ఉందా జీవితం, మొలిసి ఫలించే గోధుమ గింజలాగా ఉందా? మళ్ళీ మనం ప్రశ్న వేసుకుందాం. ప్రభు సన్నిధిలో మనలో ఉన్న లోపాలని మనం ఒప్పుకుందాం. ప్రభు మనతో మాట్లాడుతూ వచ్చారు కదా, ఈ సంవత్సరం మిమ్మల్ని నేను గొప్ప చేయుదును అని చెప్పి సంఘాలకి వాగ్దానం ఇచ్చారు. నిజ క్రైస్తవ ప్రార్థన సావాస సంఘాలకి వాగ్దానం ఏంటంటే, యెహోషువ రాసిన గ్రంథం 3వ అధ్యాయము 7వ వాక్యంలో చెప్తూ వస్తాడు, యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకి తోడై ఉన్నట్లు నీకును తోడైయుందును, ఇశ్రాయేలు అందరూ ఎరుగునట్లు నేడు వారు కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ. ఈ సంవత్సరం దేవుడు మనలో ఉన్నటువంటి లోపాలని, పాత వాటిని సమాధి చేసి హృదయాన్ని శుభ్రం చేసుకుని దేవుని మాటలు పెట్టుకొని, ప్రభువా నన్ను క్షమించవా, నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి మనం అనగలిగితే దేవుడు అంటున్నాడు, ఇది మొదలుకొని నిన్ను నేను గొప్ప చేయుదును అని మాట్లాడారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు మన జీవితాల్లో గొప్పవారం కాలేకపోతున్నాం? దేవుని మాటకు లోబడలేకపోవటం, ఆత్మీయంగా ఉండలేకపోతాం. అందువలనే మనం వెదగలేనటువంటి పరిస్థితి. ముఖస్థుతి కలిగినటువంటి భక్తి ఎప్పటికీ చేయకూడదు. అందుకని యోబు గ్రంథం 32వ అధ్యాయము అక్కడ చెప్తూ వస్తాడు, 21వ వచనంలో అంటాడు, అయ్యా నేను ముఖస్థుతి, ఏమంటే నేను ముఖస్థుతి చేసి నేను బిరుదులు పెట్టలేను అంటాడు. కింద వచనంలో నేను ఎవ్వరికి ముఖస్థుతి పెట్టను, ఏదో మెచ్చుకోను. అలా నేను మెచ్చుకొని ముఖస్థుతి కోసం ఆ మాటలు మాట్లాడే వ్యక్తిని నేను కాదు, అలా బిరుదులు ఇవ్వను. పౌలైకుడు అంటాడు, నేను మనుషులను సంతోషపెట్టేవాడును కాను.
తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము రెండవ వాక్యం నుంచి మూడవ వాక్యం నుంచి చూస్తే ఆయన మాట్లాడుతూ వస్తాడు. మా బాధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, కానీ సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై ఉన్నాం. మీరు ఎరిగి ఉన్నారు, మేము ఇచ్చకపు మాటలనైనను ధనాపేక్షనైనను కప్పుపెట్టి వేషధారణైనను మా యొద్ద లేదు అని చెప్తారు. ఇచ్చకపు మాటలు, మాయ మాటలు, మంత్రాల మాటలు, తీపి మాటలు, పక్కదారి పట్టించే మాటలు చెప్పటం మాకు చేత కాదు. ఎందుకంటే మేము యోగ్యులమని మమ్మల్ని పిలిచాడు. సత్యవాక్యాన్ని మేము అందించాలి, అరమరక లేకుండా మేము చెప్పాలి, ఇదే మా బోధ అని చెప్పి అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి ప్రియ సంగమా, దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలంటే ఫలించే అంజూరపు చెట్టులా ఉండాలి. ఇక ఆఖరి మాట చూస్తే మనం ప్రార్థన చేసుకుందాం. యేసయ్య చెప్తారు, లూకా రాసిన సువార్త 13వ అధ్యాయం 8వ వాక్యంలో మాట్లాడుతూ సందర్భంలో చెప్తూ వస్తాడు. ఆయన ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టుని చూశానని చెప్పి మాట్లాడితే, అయితే అతడు నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మొదలు పెడదును. ఈ సంవత్సరం, ఏ సంవత్సరం ఏదో ప్రభువా సంఘములో తెలుసో తెలియకో వచ్చే రాకో వారేదో అపవాదికి చోటిచ్చి తప్పు తిరుగుతూ ఉన్నారయ్యా, దయచేసి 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 క్షమించయ్యా అని చెప్పని తోటమాలి అంటున్నాడు. అతడు అయ్యా చుట్టూ తవ్వుతానయ్యా, దానికి చీడబట్టిందో పీడబట్టిందో దరిద్రత ఏం పట్టిందో తెలియదయ్యా, దాని నుంచి విడిపించి దాన్ని బాగు చేసి ఫలించేటట్లుగా ఫలాలిచ్చేటట్లుగా ఈ సంవత్సరం నేను తయారు చేస్తానని చెప్పి తోటమాలి మాట్లాడుతున్నాడు. ప్రియ సంఘమా, దైవజనుడుకున్న ఆశ, ఆకాంక్ష, ప్రార్థన ఏంటో తెలుసా? ఎవరయ్యా సంఘానికి వస్తున్నారు, ఆత్మీయంగా ఎదగలేకపోతున్నారు, చీడ పీడ పట్టింది, దారిద్ర్యం పట్టింది, దురాత్మ దుష్టుడు పడుతున్నాడు, ఆ దుష్ట ఆలోచనల నుంచి వారిని విడిపించు ప్రభా అని చెప్పని దైవజనుడు చేతులెత్తి ప్రార్థిస్తూ ఉంటాడు. ఈ సంవత్సరమైనా వారు మారాలయ్యా, ఈ సంవత్సరమైనా వారి కుటుంబం ఫలించాలయ్యా, ఈ సంవత్సరమైనా వారు నమ్మకంగా ఉండాలయ్యా, ఈ సంవత్సరమైనా తప్పక వారు ఫలిస్తారని చెప్పని తోటమాలి తండ్రి అయినటువంటి దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియాది అని బిడ్డలారా, కనుకనే ఈ రాత్రికాల సమయంలో తోటమాలి ప్రభైన క్రీస్తు చెప్తున్నటువంటి వ్యక్తి తండ్రిన దేవుడు. ఆ చెట్టు నీవు నేనే. ఫలించలేదా? ఇంకా ఆత్మీయతగా లేవా? ఇంకా కాయలు లేవా? ఇంకా ఎప్పుడును అట్లనే నటించే క్రైస్తవుడుగా, భలే ఉందరా చెట్టు, భలే ఉన్నాడు రైతును, భలే ఉందరా ఏమని నటించే భక్తి ఒకవేళ శాస్త్రమేమో వద్దు. ధాన్యం ఫలించినట్లుగా ఇదిగో అంజూరపు చెట్టు ఫలాలు లేవు, కాయలు కాయ సమయాన్ని నేను వచ్చి చూశాను, కానీ ఫలాలు లేవని యేసయ్య చెప్పారు. ఫలాలు లేని అంజూరపు చెట్టులా ఉండకూడదు, ఫలించే చెట్టులా ఉండాలి. ఎట్లా ఉండాలి అంటే దావీదు గారు చెప్పాడు, నీటి కాలువల ఓరన నాటబడిన తన ఆకువాడుక తన కాలమందు ఫలమిచ్చు దేవునికి మహిమ కలుగునుగాక. కింద చెప్తారు, దుష్టులు అలాగ నుండుక గాలికి చెదరగొట్టు చెత్తలా ఉండకూడదు, చెత్తలా ఉండకూడదు, ఫలించే విత్తనము వలె ఉందుముగాక. అందుకని చెప్తూ వస్తాడు ప్రభునందు ప్రియాదేని బిడ్డలారా. ఇంకొక మాట చూసి మనం ప్రార్థన చేసుకుంది. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 5వ వాక్యం 6వ వాక్యాన్ని మనం చూస్తాం, 7వ వాక్యాన్ని మనం చూస్తాం. అక్కడ చెప్తూ వస్తాడు, వాడి ఎడారిలోని అరోహర వృక్షం వలె ఉండును, అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేలయందును లోబడటం క్రైస్తవుడు దైవజనుడికి ఎప్పుడైతే నేర్చుకున్నాడో వారి కుటుంబాలు వారి జీవితాలు ఫలభరితంగా ఫలించున్నట్లుగా దేవుడు గొప్ప కార్యాలు ఇది మొదలుకొని ఈ సంవత్సరంలో ప్రభు జరిగించునుగాక. నిష్ప్రయోజనమైన భక్తి ఎప్పటికీ చేయకూడదు. ఏయ్ ఏం చేస్తున్నావు నాన్న, ఫలాంది చెయ్యి అంతే. ఇక మధ్యలో నూరంతలుగా గొప్ప గొప్ప ఎన్న మాటలు నాకే పని చెప్తారు పెట్టాడు, నాకే పని చెప్తారు పెట్టాడు ఇతడు.